సత్యంతో ప్రభావతి ఇలా అంటూ ఉంటుంది, అసలు నాకు రాత్రంతా నిద్రే పట్టలేదు, చాలా చిరాగ్గా అనిపించింది, నిద్ర లేకుండా చేసింది ఈ మీనా అని అనగానే మీనా, అయ్యో నేనేం చేశాను అత్తయ్య గారు, నా వల్ల మీకెందుకు నిద్ర లేదు, అంత తప్పు నేనేం చేశాను అని అంటుంది. ఏం చేశావా? ఇంటి ముందే పూల కొట్టు పెట్టావు, ఎంత అవమానంగా అనిపిస్తుంది. పొద్దున లేచి బయటకు వీధిలోకి వెళ్ళాలంటే తల కొట్టేసినట్టు అనిపిస్తుంది. ఇంతకు ముందు ప్రభావతి ప్రభావతి అని ఎంతో గౌరవంగా పిలిచేవారు, ఇప్పుడు పూలమ్మే ప్రభావతి అని పిలుస్తున్నారు. నాకు చాలా ఇబ్బందిగా ఉంది, ఏం చేస్తారో నాకు తెలీదు, ముందు పూల కొట్టు ఇక్కడి నుంచి తీసేయండి అని అనగానే మీనా అలా బాధతో చూస్తూ ఉంటుంది. ఇక మనోజ్ తగులుకుంటాడు. అవును, నాకు కూడా చాలా ఇబ్బందిగా ఉంది, నేను చాలా పెద్ద కంపెనీలో వర్క్ చేస్తున్నాను, నా కొలీగ్స్ ఒక్కోసారి ఇక్కడికి వస్తారు, అప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు ఇంటి ముందు ఈ పూల కొట్టు ఉంటే చాలా అవమానంగా ఉంటుంది, అందుకని అది ఇక్కడ ఉండడానికి వీల్లేదు, అది తీసేయాలి అని అనగానే అప్పుడు ఇలా అంటాడు బాలు, ఏంట్రా పూల కొట్టు తీసేయాలా, మరి తీసేసి ఎక్కడ పెట్టమంటావు, నీ నెత్తి మీద పెట్టమంటావా అని అంటే, ఇంకా పెట్టడానికి మీకు చోటెక్కడా తగలలేదా, తెచ్చి తెచ్చి ఇంటి ముందే పెడతావా, ఇంకా ఓపిక పట్టాను కానీ వెంటనే కొట్టు తీసేయాలి అని ప్రభావతి చెప్పడంతో బాలు గట్టిగా ఇస్తాడు. తీయను, ఆ కొట్టు తీయను, ఇక ఆ కొట్టు ఇంకో పది కొట్లు అవుతాయి కానీ ఆ కొట్టు మాత్రం తీసే ప్రసక్తే లేదు. ఇష్టం ఉంటే ఇక్కడ ఉండండి, లేకపోతే ఇష్టం లేని వాళ్ళు వేరే చోటుకి వెళ్ళిపోండి, అంతేకాని ఆ కొట్టు అక్కడే ఉంటుంది. ఏడా లక్షలు మింగినోడా, నీ కొట్టు అవమానంగా ఉందే, నువ్వేవో అవమానంగా ఉన్నావు మా కుటుంబానికి, మరి నిన్నేం చెయ్యాలరా మేము, కొట్టుని తీసేయమంటున్నావు, మరి నిన్ను కూడా తీసేయమంటావా అని అనగానే, మాట్లాడితే ఎప్పుడు లక్షలు లక్షలు అంటావు, ఆ లక్షలు తొందరలోనే ఇచ్చి పడేస్తాను అని అనగానే ప్రభావతి అయోమయంగా మనోజ్ వైపు చూస్తుంది. ఇక మనోజ్ని చూసి బాలు, ఈ పౌరుషానికి ఏమీ తక్కువ లేదు, ఇలా మాట్లాడేస్తే నేను వదిలేస్తాననుకుంటున్నావా, ఆ డబ్బులు నువ్వు ఎలా కడతావో నాకు తెలీదు కానీ ఇంకా కొంత టైమే ఉంది, నువ్వు అప్పుడు అమ్మ మీద ఒట్టేసి డబ్బులు ఇస్తానని నాకు ఆరు నెలలు టైం పెట్టావు, ఆ టైము ఇంకో నెల రోజుల్లో గడువు తీరిపోతుంది, ఆ డబ్బులు ఇవ్వకపోతే నీకుంటుందిరా అని చెప్పి అంటాడు. ఆ సరే సరే నాకు టైం అవుతుంది మమ్మీ, మమ్మ నేను వెళ్ళాలి, ఈరోజు మీటింగ్ ఉంది, నేను వెళ్ళాలి, త్వరగా నాకు టిఫిన్ పెట్టు, వీళ్ళతో మాట్లాడి నా టైం వేస్ట్ అని తెగ బిల్డప్ ఇచ్చేస్తూ ఉంటాడు మనోజు. అబ్బో ఏం తక్కువ లేదు, ఇలాంటి వాళ్ళనే ఏదో అంటారు అని ఆ పూలగంప ఏదో సామెత ఉన్నట్టుందే అని అంటే, అవునండి నాకు కూడా గుర్తొస్తుంది కానీ నోటికి రావడం లేదు అని అంటుంది. ఇక సరేలే వాళ్ళ గురించి మనకెందుకులే కానీ ఆ పూలగంప ఇదిగో నేను పాంప్లెట్స్ తీసుకొచ్చాను, వీటిని అందరికీ పంచిపెడితే ఇక కస్టమర్స్ కుప్పలు తెప్పలుగా వచ్చి పడతారు అని అంటే, అవునా అండి పాంప్లెట్ ఏది అని చెప్పి చదువుతుంది. అందులో మీనా వాళ్ళ నాన్నగారి ఆశీర్వాదంతో పూల కొట్టు అని చెప్పి ఉండడంతో అది చూసి చాలా సంతోషపడుతుంది మీనా. ఇక పాంప్లెట్స్ అన్నీ కూడా బాలు అక్కడక్కడ పంచుతూ ఉంటాడు. ఓ పెద్ద పార్కు దగ్గర ఆగుతాడు.
ఈ పార్కుకి ఎంత లేదన్నా ఎంతో కొంతమంది బాగానే వస్తారు. వీళ్ళకి పాంప్లెట్స్ ఇస్తే ఖచ్చితంగా పూల వ్యాపారం బాగా సాగుతుంది అని చెప్పి పార్కు దగ్గర ఉన్న సెక్యూరిటీ గార్డు దగ్గరికి వెళ్ళి, అన్నా తమ్ముడు, ఈ పాంప్లెట్స్ ఇక్కడ ఉన్న వాళ్ళకి పంచిపెట్టవా అని చెప్పి కొన్ని పాంప్లెట్స్ తన చేతికిచ్చి కొంచెం డబ్బులు కూడా తనకిస్తాడు. అలాగే తమ్ముడు పంచిపెడతాను అని చెప్పి పాంప్లెట్స్ తీసుకుంటాడు. తీసుకొని లోపలికి వెళ్ళి పంచబోతూ ఉండగా బాలు అక్కడికి వెళ్ళి రిటర్న్ వెళ్ళిపోతూ ఉండగా ఒక్కసారిగా లోపల సిమెంట్ బెంచ్ మీద మనోజ్ కూర్చొని ఉండడం, కాలు మీద కాలు వేసుకొని అలా పడుకోవడం చూస్తాడు. ఒక్కసారి తను నమ్మలేకపోతాడు. ఏంటి మనోజ్ ఎక్కడున్నాడు, పార్కు మీద బెంచ్ మీద కూర్చున్నాడు అని అలాగే చూస్తూ ఉంటాడు. ఆ కాసేపటికి మళ్ళీ లేచి పక్కతనతో మాట్లాడుతూ ఉంటాడు. ఇదేదో బాగుంది, అయినా మన ఆటలు సాగుతున్నాయి అంటే ఇంట్లో మనం చేసు మన కన్న తల్లుల వల్లే. మీ అమ్మ నిన్ను ఎలా అయితే చూసుకుంటుందో మా అమ్మ కూడా నన్ను ఇంచుమించు అలాగే చూసుకుంటుంది అని మనోజ్ కొలీగ్ చెప్పడంతో మనోజ్ ఆ అవునవును మా అమ్మ చాలా గ్రేట్ అని చెప్తూ ఇక ఇద్దరు తింటూ ముచ్చట్లాడుకుంటూ మళ్ళీ కాసేపు తర్వాత తల కింద చేతులు పెట్టుకొని కాలు మీద కాలేసుకొని బెంచ్ మీద పడుకొని అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత సెక్యూరిటీ గార్డ్ని పిలిచి బాలు, తమ్ముడు ఎంతకాలం నుండి సాగుతుంది ఇక్కడ ఇలా అని అంటే ఏమడుగుతున్నావన్నా అని అంటాడు. ఏం లేదు, అలా పార్కులో ఖాళీగా కూర్చుంటున్నారు కదా వాళ్ళు, ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు అని అంటే, ఎన్ని రోజులా, దగ్గర దగ్గర రెండు నెలలు. ఆయన డైలీ కస్టమర్. ఇక్కడికి రావడం, ఇక్కడే బాక్స్ ఓపెన్ చేసుకోవడం, తినడం, పడుకోవడం, టైం ప్రకారం మళ్ళీ వెళ్ళిపోవడం, ఇలా చాలా నెలల నుంచి జరుగుతుంది. వాళ్ళు మాకు డైలీ కస్టమర్స్ అని చెప్పగానే ఆశ్చర్యపోతాడు బాలు. ఏరా పొద్దున్న ఎంత బిల్డప్ ఇచ్చావురా, మీనా పూల కొట్టు ఇంటి ముందు ఉంటే నీకు అవమానమా? పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి నిన్ను నిన్ను చూస్తే నీకు అవమానమా? పెద్ద పెద్ద వాళ్ళు ఎక్కడరా, ఎక్కడేనా? నీతో పాటు పక్క బెంచ్ మీద పడుకున్న వాడేనా? చెప్తానురా నీ సంగతి. నేను వెళ్ళి చెప్పినా ఉప్మావతి గారు నమ్మనే నమ్మరు. లేదంటే ఆవిడకి కూడా తెలుసు కొడుకు తప్పు చేస్తే ఏ రకంగా అయినా కప్పిపుచ్చి దాచేయడం ఆవిడకి బాగా అలవాటు. కాబట్టే దీన్ని నేను అడ్డం పెట్టుకొని ఈ లక్షలు మింగినోడిని ఆ ఉప్మావతి గారిని ఒక ఆట ఆడుకుంటాను. ఆ ఆ పార్లర్ అమ్మ కూడా ఏమీ తక్కువది కాదు అని చెప్పి వెంటనే ఫోన్ తీసి మొత్తం వీడియో తీస్తాడు. అక్కడ కూర్చోవడం, పడుకోవడం, తినడం, ముచ్చట్లాడుకోవడం, ఇలా బాలు చేసి ఇలా మనోజ్ చేసే ప్రతి ఒక్కటి కూడా వీడియో రికార్డ్ చేస్తాడు. రికార్డ్ చేసి, ఉందిరా నీకు నీకు ఇంటికి వెళ్ళాక నీ సినిమా అప్పుడు చూపిస్తా నీకు అని చెప్పి బాలు ఇక వెళ్తాడు ఫోన్ తీసుకొని. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన శృతికి వాళ్ళమ్మ ఫోన్ చేస్తుంది. ఏంటమ్మా శృతి, ఈ మధ్య ఫోన్ చేయడం లేదేంటి నువ్వు? ఈ మమ్మీని మర్చిపోయావా? నువ్వు నన్ను ఎంత మర్చిపోయినా ఎప్పుడు నీ గురించే నేను ఆలోచిస్తూ ఉంటాను అని అనగానే, మమ్మీ నా మనసు బాగాలేదు, అందుకే నేను కాల్ చేయలేదు అని అంటే, ఏమైంది బేబీ, నీ మనసు బాగోపోవడం ఏంటి? నీకు నచ్చిన మనిషిని పెళ్లి చేసుకుని నువ్వు సంతోషంగా ఉన్నావని నేను అనుకుంటే అక్కడ నీకు బాధ కలుగుతుందా? అక్కడ నిన్ను ఇబ్బంది పెడుతున్నారా? ఆ బాలు మళ్ళీ నిన్నేమైనా బాధ పెడుతున్నాడా అని అంటే, అవును మమ్మీ అని అంటుంది. ఏం జరిగింది అని అనగానే, బాలు రిబ్బన్ కట్ చేసినందుకు నాకు రెండు వేల ఐదు వందలు టిప్పుగా ఇచ్చాడు అని అంటే, ఏంటి ఈ కోటీశ్వరుల కూతురికే టిప్పు ఇస్తాడా, అంత మునగాడా అని అంటుంది. అమ్మా నాకు చాలా కోపంగా ఉంది ఆ విషయంలో, బాలుని ఏదైనా చెయ్యాలి అని అంటే, దే ఏ షాప్ అయితే నువ్వు ఓపెనింగ్ చేసావో ఆ షాపే లేకుండా చేస్తాను, మున్సిపాలిటీ వాళ్ళకి ఫోన్ చేసి వెంటనే ఆ పూల కొట్టు తీయించేస్తాను అని అనగానే, ఆ పని చేయి, అప్పుడు కానీ బాలు ఈగో బాగా తగ్గుతుంది అని అనగానే, సరే బేబీ నేను ఆ పనిలో ఉంటాను, మన చేతికి మట్టి అంటకుండా చేయాల్సిన పనంతా నేను చాలా చక్కగా చేస్తాను, ఆ బాలుగాడు పెట్టించిన పూల కొట్టే రేపు ఉదయానికి లేకుండా చేస్తాను అని చెప్పి అంటుంది. సరే మమ్మీ అని ఫోన్ పెట్టేస్తుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన ప్రభావతి లబోదిబోమంటుంది. వీడు ఈ మీనా ఇద్దరు కలిసి ఈరోజు ఇంకా ఇంకా నన్ను బాధ పెడుతున్నారు, వీళ్ళని ఇంట్లో నుంచి పంపించేద్దామని ఆయనకి చిలక్కి చెప్పినట్టు చెప్పాను. వాళ్ళు వేరు కాపురం వెళ్ళిపోయి వాళ్ళు పూలు అమ్ముకునే వాళ్ళు ఏం అమ్ముకునే వాళ్ళు మాకు అనవసరం, ఎంతో హాయిగా ఉండేది మాకు వాళ్ళు వెళ్ళిపోతే, కానీ వాళ్ళని ఇల్లు దాటి వెళ్ళనివ్వలేదు. వాళ్ళేమో ఈరోజు గుదిబండలాగా అయి కూర్చున్నారు. ఇప్పుడు ఏం చెయ్యాలి? తెచ్చి తెచ్చి ఆ పూల కొట్టు ఇక్కడే పెట్టారు. ఏదైతే నాకు ఇష్టం ఉండదో ఉదయాన్నే లేచి దాని మొహమే చూసేటట్టు చేశారు అని బాధపడుతూ ఉంటే రోహిణి, ఏమైందాంటీ, ఎందుకు అలా డల్గా ఉన్నారు అని అంటే, డల్గా ఎందుకు ఉండనమ్మా, ఇంట్లో రోజు రోజుకి వీళ్ళు చేసే పనులు తట్టుకోలేకపోతున్నాను అని అంటే, కూల్ ఆంటీ, ఈ టైంలోనే మీరు ఆలోచించాలి, మీరు ఇలా ఇలా ఆలోచిస్తూ మీ ఆరోగ్యం పాడైపోతే ఎలా చెప్పండి అని అనగానే, నా కోడలు రోహిణికి నేనంటే ఎంత ప్రేమో, నా ఆరోగ్యం గురించి ఎవ్వరు ఆలోచించడం లేదు, నువ్వు అలాగే మనోజ్ మీరిద్దరే ప్రాకులాడుతున్నారు, నా కోసం ఎప్పుడు మీరే ఆలోచిస్తారు అని అంటే, అవునంటీ అని అంటుంది. ఈ మధ్య నాకు కూడా పార్లర్లో కష్టం ఎక్కువైపోయిందంటీ, కానీ ఏం చేస్తాను, తప్పదు కదా, మీకోసం అలా అలా చేస్తున్నాను, ఒక్కదాన్ని అన్ని పనులు చేయలేకపోతున్నాను అని అనగానే ఇక వెంటనే ప్రభావతి, అమ్మా రోహిణి ఒక్కదానివి అంటున్నావేంటి, నీ కింద పనిచేసే వాళ్ళు ఉన్నారు కదా అని అంటే ఒక్కసారి ఉలిక్కి పడుతుంది రోహిణి. పార్లర్ ఎప్పుడో తీసేశాను, అందులో నేనే పని చేస్తున్నాను, ఇక నా కింద పనిచేసే వాళ్ళు ఇంకెక్కడుంటారు అని అనుకొని, అయ్యో ఆంటీ అలా కాదు, వర్కర్స్ మానేశారు అని అనగానే ప్రభావతి ఆలోచిస్తుంది. అమ్మ రోహిణి, ఇప్పుడు బాలుగాడు ఆ పూల కొట్టు ఎందుకు పెట్టాడు? మీనా కూడా సంపాదించాలి, దాని కాలు మీద అది నిలబడాలి అనే కదా. మరి అలాంటప్పుడు పూల కొట్టు బదులు నీ దగ్గరకు వచ్చి ఎందుకు పని చేయకూడదు? ఆ పూల కొట్టు మీద వచ్చే డబ్బేదో నువ్వే తనకిస్తావు కదా. నీ కింద పనిచేసే వాళ్ళలో ఓ అమ్మాయిని తీసేసి మీనాని పెట్టుకో, సరిపోతుంది. నీకు పని తగ్గుతుంది, మనకి ఇంటి ముందు ఈ పూల కొట్టు ఉన్నట్టు కూడా ఉండదు, అంతా బాగుంటుంది అని అనగానే, అమ్మో ఆంటీ ఏంటి నాకే పెట్టారు ఫిట్టింగు, నేనే అందులో వర్క్ చేస్తుంటే ఇప్పుడు నా కింద మీనానే వర్క్ చేయమంటున్నారేంటి, ఇప్పుడు ఎలా ఏం చేయాలి అని కంగారు పడుతూ ఉండగా ఇంతలోపు బాలు మంచి హుషారుగా వస్తూ ఉంటాడు. ఉప్మావతి గారు, ఉప్మావతి గారు ఎక్కడా అని అనడంతో, ఉప్మావతి ఏంట్రా ఉప్మావతి, ఎప్పుడో చేశాను ఉప్మా, ఇప్పుడు చేశానా ఏంటి అని అనగానే, సరే మాయావతి గారు అని అంటాడు. ఇవన్నీ ఎందుకులే గాని ఏంటో చెప్పు అని అనగానే, ఈ విషయం నీ ముద్దుల కొడుకు వచ్చాక చెప్పమంటావా లేకపోతే ఇప్పుడే చెప్పమంటావా అని అనగానే, ఇప్పుడే చెప్పు అని అంటుంది. సరే నీ కొడుకు పొద్దున్న ఎక్కడికి వెళ్ళాడు? అదే సమయానికి ఇంటికి మనోజ్ కూడా వస్తాడు. మనోజ్ వచ్చి, ఆ అమ్మ బాగా టైర్డ్ అయిపోయాను, జ్యూస్ ఏదైనా తీసుకురా అని చెప్పి టై లూజ్ చేసుకుంటూ సోఫాలో కూర్చోవడంతో, ఏంట్రా పార్కులో బాగా అలసిపోయావా అని బాలు అనడంతో, పార్కా పార్క్ ఏంటి అని అంటాడు. అంతొద్దురా, ముందు వీడియో చూడు, ఈ వీడియో పార్లర్ అమ్మకి అలాగే ఉప్మావతి గారికి అందరికీ చూపిద్దాము, నీ బండారం బయట పెట్టిద్దామని ఇదంతా నేను వీడియో తీశాను. ఎంత హాయిగా ఉందిరా పార్కుకి వెళ్ళడం, లంచ్ బాక్స్ తీసుకువెళ్ళడం, చక్కగా తినడం, సాయంత్రం దాకా మాట్లాడుకోవడం, మళ్ళీ తిరిగి రావడం. నువ్వేదో పెద్ద జాబు ఉద్ధరిస్తున్నావని బిల్డప్లు కొట్టడం. ఏమన్నావురా పొద్దున్న? ఇంటి ముందు పూల కొట్టు నీకు నచ్చలేదా? నువ్వు పనిచేసే వాళ్ళు పనిచేసే చోట వాళ్ళు వస్తే నీకు నామోషియా? అవునరా నిజమే, చాలా బాగా చెప్పావు అని అనగానే ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు మనోజ్. ఏంటి అంత తెలిసిపోయిందా అని అంటే, తెలిసిపోవడం ఏంటి, వీడియో కూడా తీశాను. పార్లరమ్మా పార్లరమ్మా అని పిల్లగానే ఇక వెంటనే మనోజ్ బాలు కాలమే పడిపోతాడు. ప్రభావతి వస్తుంది. ఏం జరిగిందిరా అని అంటే, నీ ముద్దుల కొడుకు పార్కులో చేసే భాగోతం అంతా ఈ ఫోన్లో రికార్డ్ చేశాను, అది పార్లర్ అమ్మకి చూపిద్దామని తీసుకొచ్చాను, నీకు చూపిద్దామని కూడా తీసుకురాలేదు, ఎందుకంటే వాడి వెనకున్నది నువ్వే కదా, వాడలా తయారవడానికి కారకురాలు నువ్వే కదా, అందుకనే నీకు చూపించిన లాభం ఏమీ లేదు, అందుకని పార్లరమ్మకి చూపించాలని తీసుకొచ్చాను ఈ వీడియో.
ఏంట్రా పొద్దునైతే పార్కుకి వెళ్ళడం, రోజంతా అక్కడ ఉండడం, ఇంటికి రావడం, ఏంట్రా నువ్వు చేసేది? బుద్ధి లేకపోతే సరే. చిచి, నిన్ను చూస్తేనే నాకు చాలా అసహ్యంగా ఉంది అని చెప్పి బాలు పార్లరమ్మని పిలుస్తూ ఉంటాడు. ఒరే ప్లీజ్ రా, నీ కాళ్ళు పట్టుకుని బ్రతిమాలుతానురా, ఎప్పుడు మీ వదినకి ఇది చూపించద్దు, దయచేసి చూపించద్దు. ఇది కానీ రోహిణి చూసిందంటే నాకు విడాకులు ఇచ్చి వెళ్ళిపోతుందిరా. ఏం చేయమంటావు? చాలా జాబ్లు ట్రై చేశాను కానీ ఏది దొరకలేదు. అందుకనే కొన్నాళ్ళు అక్కడ కూర్చుంటున్నాను. అయినా నేను జాబ్ సెర్చింగ్లోనే ఉన్నానురా, కానీ ఏది దొరకలేదు. తక్కువ జీతమైనా పర్వాలేదు, ఎందులో అయినా నేను చేరిపోదాం అనుకున్నాను కానీ ఏది సెట్ అవ్వలేదు. ఏం చెయ్యాలి? ప్లీజ్ రా బాలు, ప్లీజ్ రా, ఈ ఒక్కసారికి వదిలే. నెల తిరిగేలోపు నేను ఏదో ఒక జాబ్ సంపాదించుకుంటాను, కనీసం చిన్న జాబ్ అయినా సంపాదించుకుంటాను, అంతేకాని ఇలాంటి పని చేయను. ఈ ఒక్క తప్పుని క్షమించరా, నన్ను వదిలేరా. రోహిణికి తెలిస్తే నా కాపురమే కూలిపోతుందిరా, నా జీవితమే పోతుందిరా, ప్లీజ్ రా అని బ్రతిమాలుతూ ఉంటే నువ్వు ఏమి చెప్పినా నా చెవికైతే అస్సలు వినిపించడం లేదు. పార్లర్ అమ్మకి ఈ వీడియో చూపించాల్సిందే. నీ నక్క వినయాలు, నీ నక్క జిత్తుల తెలివితేటలు నాకు చిన్నప్పటి నుంచి బాగా తెలుసు. నేను నేను అస్సలు వదిలిపెట్టను. ఎంత ఆడుకున్నారా మీనాని నన్ను నన్ను మీనాని ఇంట్లో నుంచి పంపించేద్దామని కూడా ప్లాన్ చేశారు. ఇంకా మీ గురించి నేను ఆలోచిస్తే నాది తప్పవుతుంది అని అనగానే ప్రభావతి, ఇప్పుడు ఏంటంటావు? ఆ విషయం రోహిణికి చెప్తానంటావు అంతే కదా? చెప్పు. చెప్తే ఏమవుతుంది? ఇంట్లో నుంచి తను వెళ్ళిపోతుంది. అప్పుడు మనోజ్ జీవితం పాడైపోతుంది. వాడి జీవితాన్ని చూసి మీ నాన్న ఎప్పటికీ హార్ట్ పేషెంటు, తనకి ఇంకా ఇంకా ఇబ్బంది అవుతుంది, తన ప్రాణాలకే ప్రమాదం అవుతుంది. ఇదంతా చేయాలని నీకు అనిపిస్తే చెయ్యు అని అనగానే అప్పుడు బాలు ఒక నిమిషం ఆలోచించి ఇలా అంటాడు, చూడండి మాయావతి గారు, మా నాన్నకి మనోజ్ గాడి వల్ల ఎప్పుడూ అలాంటి పరిస్థితి రాదు. ఎందుకంటే నువ్వు వాడి మీద పెట్టుకున్న నమ్మకంలో పావంతు కూడా మా నాన్న మనోజ్ గాడి మీద అస్సలు పెట్టుకోలేదు. మీరు ఎన్ని చెప్పినా నేనైతే ఈ వీడియోని పార్లరమ్మకి చూపించే తీరతాను అని పార్లరమ్మ పార్లరమ్మ అని పిలుస్తూ ఉంటే ఇక వెంటనే వద్దు నన్ను ప్లీజ్ ప్లీజ్ బాలు, ఈ ఒక్కసారి క్షమించమని చెప్పాను కదా, నువ్వు ఏ పని చెప్పినా నేను చేస్తాను, దయచేసి వదిలే, చెప్పు ఏం చేయమంటావు, ఏం చేయమంటావు చెప్పు అని అనగానే ఒక్కసారి ఆలోచిస్తాడు బాలు. ఇక బుగ్గ మీద వేలు పెట్టుకొని ఆలోచించి, ఆగాగు ఒక్క నిమిషం, ఏం చెప్పినా చేస్తావా అని అంటే, ఆ ఏం చెప్పినా చేస్తాను అని అనగానే వెళ్ళి ఆ పూల కొట్టు శుభ్రంగా గుడ్డ పెట్టి నీట్గా తుడువు, అలాగే పూల కొట్టు ముందు కల్లాపి చల్లి ముగ్గు పెట్టు అని అనగానే, ఏంటి నా కొడుకు ఆ పనులు చెయ్యాలా, అస్సలు కుదరదు అని ప్రభావతి అనడంతో సరే మీ ఇష్టం పార్లరమ్మా అని పిలుస్తాడు. వెంటనే ఇక మనోజ్, నువ్వు ఊరుకో అమ్మా, ఏమైంది ఇప్పుడు, మనదే కదా కొట్టు, మన కొట్లో మనం పనులు చేసుకుంటే తప్పేముంది, అయినా చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళు ప్రతి పని చేసుకుంటే పైకొచ్చిన వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద నాయకులే చేసిన వాళ్ళు ఉన్నారు, అలాంటిది నేనెంత. సరే బాలు నువ్వు చెప్పినట్టే చేస్తాను, జస్ట్ గుమ్మం ఊడ్చి ముగ్గు పెడితే సరిపోతుంది కదా అని అనగానే, ఏం కాదు, ఆ కొట్లో నువ్వు మీనా కింద పని చెయ్యాలి. పాపం మీనా ఇంట్లోనూ కొట్లోనూ చేసి చేసి తనకి నీరసం వస్తుంది, కాబట్టే నువ్వు కొట్లోనే పని చెయ్యాలి అని అనగానే, ఇది అన్యాయంరా, మరీ దారుణంరా, ఎంత దారుణంగా చేస్తే ఎలా చెప్పు అని అనగానే, మీ ఇష్టం, ఆప్షన్స్ అయితే నీ దగ్గరే ఉన్నాయి, రోహిణికి చెప్పాలా లేకపోతే ఈ పని చేస్తావా, ఎలా అయినా పని చేస్తే ఒళ్ళొంచి పని చేస్తే కాస్త నీ ఆరోగ్యానికి కూడా మంచిది అని అనగానే, ఏం చేస్తాం చస్తాము, ఈ కొట్లో పని చేయకపోతే నా పిల్లమే నన్ను వదిలేసి వెళ్ళిపోతుంది వీడు చేసిన పనికి, ఇప్పుడు వీడు చెప్పినట్టు నేను చేయాల్సిందే అని చెప్పి కొట్లో కూర్చుంటాడు. ఇక కూర్చొని చిరాగ్గా మొహం పెట్టడంతో కస్టమర్స్ వస్తారు. వచ్చి ఈ మూర ఎంత అని అనగానే, మూర నాకేం తెలుసు అని చెప్పి సిగ్గుపడుతూ ఉండగా బాలు దూరం నుంచి కర్ర తీసుకొని చెప్తావా లేదా, ఈ ఫోన్ వీడియో పార్లరమ్మకి చూపించాలా లేదా అని సైగ చేస్తూ ఉండడంతో ఇక వెంటనే లేచి నిలబడి, ఆ ఈ మూర ఇంత అని చెప్పి మూరలు లెక్క పెట్టి మరీ వాళ్ళకి ఇస్తూ ఉంటాడు. పూలు మీద నీళ్లు చల్లుతూ ఉంటాడు. అది చూసిన మీనా వచ్చి, ఏమైందండి మనోజ్ గారింటి పూల కొట్లో ఉన్నారు అని అంటే, తను నీ కింద పని మనిషిగా పెట్టాను మీనా, పాపం నువ్వైనా ఎన్ని పనులు చేస్తావో చేయలేక అలసిపోతున్నావో, అందుకనే వాణ్ణి నీ కింద అసిస్టెంట్గా పెట్టాను. జస్ట్ నువ్వు కౌంటర్లో కూర్చొని క్యాష్ తీసుకో, మిగతావన్నీ వాడే చూసుకుంటాడు, కొట్టంతా క్లీన్ చేస్తాడు, వాడే పనులన్నీ చేస్తాడు, ఏ తేడా వచ్చినా నాతో చెప్పు. మాయల పకీరు ప్రాణాలు చిలకలో ఉన్నట్టు వాడి ప్రాణాలు నా చేతిలో ఉన్నాయి అని అనగానే, ఏం చేశారండి అని నవ్వుతూ మీనా అడుగుతుంది. ఏం చేశానా, నేనేం చేయడం కాదు, వాడు చేసిన కర్మకి వాడు అనుభవిస్తున్నాడు అని అంటాడు ఇక బాలు. ఇక తర్వాత లోపల నుంచి రోహిణి వస్తుంది. మనోజ్ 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 ఏంటి, మనోజ్ నువ్వేంటి అక్కడేం చేస్తున్నావు పూల కొట్లో, ఇక్కడికి రా, అక్కడ ఉంటే నీకు ఎంత పరువు తక్కువ, ఎవరైనా మీ పై బాసులు చూస్తే నీకెంత విలువ తక్కువగా ఉంటుంది, ఇలా రా అని అనగానే మనోజ్ వస్తాడు. ఏంటి రోహిణి అని అనగానే, మీరేంటి చీప్గా పూల కొట్లో పనిచేస్తున్నారు అని అంటే, చూడు రోహిణి, ఇది పని చేయడం కాదు, సాయం చేస్తున్నాను.
పాపం కదా బాలు మీనా కొత్తగా బిజినెస్ పెట్టారు, వాళ్ళకి కాస్త పని చేసి పెడితే తప్పేముంది అని అనగానే మనోజ్ నువ్వేనా ఇలా మాట్లాడేది అని అంటుంది. నేనే అని అంటాడు. మీరేంటి డ్యూటీకి వెళ్ళలేదా అని అంటే, చూడు రోహిణి, నాకు ఒక వన్ వీక్ లీవ్ హాలిడేస్ ఇచ్చేశారు. షోరూంలో కార్లు కూడా ఏమీ లేవు, పెద్ద ఆర్డర్స్ కూడా ఏమీ లేవు. ఎందుకంటే ఇప్పుడు శూన్యమాసం కదా, ఎవరు కూడా ఏమీ బుక్ చేసుకోవడం లేదు. ఒక వన్ వీక్ హాలిడేస్ ఇచ్చేశారు, అందుకనే వీళ్ళకి బిజినెస్ కొత్త కదా, దగ్గరుండి నేర్పిస్తున్నాను అని అంటే, ఇదొక బిజినెస్, దానికి నువ్వు నేర్పించడమా అని అంటే, ఏంటి రోహిణి ఏదైనా బిజినెస్సే కదా, వాళ్ళకి ఇప్పుడు దీని గురించి నేర్పిస్తే తప్పేముంది అని అంటే, మీకేమొచ్చండి మీరు వాళ్ళకి ఈ బిజినెస్ గురించి నేర్పించడం, ఏదో విడ్డూరంగా ఉంది, మర్యాదగా మీరు ఇలా రండి అని అంటే, రోహిణి నీకేం తెలీదు ఆగు, నువ్వు కూడా కాస్త నాకు సాయం చేయొచ్చు కదా, ఈ వారం రోజులు మీనాకి బాలుకి కింద వాళ్ళ కింద కష్టపడి పనిచేయడంలో తప్పేముంది అని మనోజ్ అనడంతో షాక్ అయిపోతుంది.